వైసీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి వైసీపీలో పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాను నేను. వైసీపీ పార్టీ అంటే వల్లభాని ప్రేమ. అలాంటిది ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మార్చేసి మార్పులు చేశారు. ఏ ఒక్కరు నమ్ముకున్న వాళ్ళందరికీ కూడాను అన్యాయం చేశారు, న్యాయం చేయలేదు. ఈ శాసనసభ సభ్యుడి వెనకాతల నడవడం అనేది చాలా తప్పుగా భావించి ఈ రోజుకి మాకెంతో గర్వకారణంగా టీడీపీలో చేరి చంద్రబాబు నాయకత్వంలో భవిష్యత్తు రావడం కోసమని టీడీపీలో చేరారు. ఇక్కడ శాసనసభ్యుడు ప్రతి విషయాన్ని కూడాను ఎవరైతే నమ్ముకున్నారో, మొట్టమొదటి జెండా పట్టుకున్నారో, వైసీపీ జెండా పట్టుకున్న అందరికీ అన్యాయం చేశారు. ఆయన ఇక్కడ సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన తన ఎజెండానే చేస్తున్నారు తప్ప ప్రజలకి సాయం చేద్దాం, న్యాయం చేద్దాం అనేది లేదు. కాబట్టి భవిష్యత్తులో టీడీపీ జెండా ఎగురుతుంది. ఇక్కడ ఉన్న వ్యతిరేకత, జగన్నాథపురం స్టార్ట్ అయిన వ్యతిరేకత చిలకలపల్లి వరకు కూడా స్టార్ట్ అవ్వాలి. జై తెలుగుదేశం. Thank you.